Biggboss season 9 హౌస్లో మరో వీకెండ్ అయితే మొదలైపోయింది. హోస్ట్ నాగార్జున గారు కలర్ఫుల్గా స్టేజ్ పైకి వచ్చి మరో కొద్ది రోజుల్లో మీరందరూ ఈ సీజన్కి గుడ్ బై చెప్పేయాల్సి వస్తుంది. ఎనీవేస్, టికెట్ టు ఫినాలేకి మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు అంటూ తెలియచేశారట. అయితే కంగ్రాచులేషన్స్ కళ్యాణ్, నువ్వు మొదట ఫైనలిస్ట్ అయ్యావు అంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియచేస్తూ ఒక్కో కంటెస్టెంట్తో మాట్లాడుతూ వాళ్ళు టికెట్ టు ఫినాలే కోసం ఎంతగా హార్డ్ వర్క్ చేశారో అందరి కోసం మాట్లాడుతూ వాళ్ళు ఆడిన టాస్కుల కోసం కూడా తెలియచేశారట. ఇందులో భాగంగానే తనూజతో మాట్లాడుతూ తనూజ టికెట్ టు ఫినాలే గెలవాలని కసి నీలో బాగా కనిపించింది, అలానే నీకిచ్చిన టాస్క్లు చాలా బాగా ఆడావు అంటూ చెప్పడంతో పాటు మరి నీ ఫ్రెండ్ అయిన రీతుకి టికెట్ టు ఫినాలే గెలుచుకోవడానికి ఎందుకు సపోర్ట్ చేయలేకపోయావు అని అడిగితే, టికెట్ టు ఫినాలే నేను కళ్యాణ్ గెలుచుకోవాలి అనుకున్నాను సార్, అందుకనే నేను రీతుకి సపోర్ట్ చేయలేదు. రీతుకి ఆల్రెడీ డీమన్ సపోర్ట్ చేస్తున్నాడని నేను కళ్యాణ్కి సపోర్ట్ చేయాలనుకున్నాను అంటే నువ్వు టికెట్ టు ఫినాలే గెలవాలని నీ కోసం ఎంతగా ఆలోచించావో అంతకంటే ఎక్కువగా కళ్యాణ్ కోసం ఆలోచించావు. అయితే నిజం చెప్పాలి అంటే టికెట్ టు ఫినాలే కసి నీవు గెలవాలి అనే కంటే కళ్యాణ్ గెలవాలి అనే ఆశ ఎక్కువ ఉన్నట్టుంది అని అడిగేసరికి ఇక తనూజ మైండ్ బ్లాక్ అయిపోయిందని చెప్పాలి. అయితే ఈ వారం మొత్తం తనూజ నిజంగానే కళ్యాణ్ గెలవాలని చాలా ఆరాటపడింది. మొదటి నుండి తనూజలో అలాంటి ప్రవర్తన చూడలేదని చెప్పుకోవాలి. అదే విషయాన్ని హోస్ట్ నాగార్జున గారు మాట్లాడేసరికి, అవును సార్, ఎప్పుడైతే నేను టికెట్ టు ఫినాలే రేస్ నుంచి అవుట్ అయిపోయానో అప్పటి నుంచి కళ్యాణ్ గెలవాలి అనే ఆలోచన నాకు ఎక్కువైంది. అంటే నువ్వు సేవ్ అయ్యి టాప్ 5కు వెళ్తావనే కాన్ఫిడెన్స్ నీలో కనిపించింది. అలానే కళ్యాణ్ ఓడిపోయి హౌస్కి వెళ్ళిపోతాడేమో అనే భయం నీలో కనిపించింది అనేసరికి, లేదు సార్, కళ్యాణ్ ఖచ్చితంగా టాప్ 5లో ఉంటాడని తెలుసు, కానీ టికెట్ టు ఫినాలే గెలుచుకొని ఫస్ట్ ఫైనలిస్ట్ అవుతే ఆ గౌరవం దక్కుతుంది అనుకున్నాను. అయితే నా ఫ్రెండ్గా వాడికి రావాలి అనుకున్నాను సార్, అంతే అంటూ తనూజ తెలియచేసింది. మరి తనూజ కళ్యాణ్ కోసం చెప్పిన ఈ మాటలపై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.